Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో బియ్యం పిండితో చేసిన మురుకులండి. వీటిని జంతికలు కూడా అంటారు. మురుకులు ఎలా చేయాలో మీ అందరితో అయితే ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ మనం బియ్యం పిండి తీసుకోవాలండి. బియ్యం పిండిని మేము ఫోర్ కప్స్ అయితే తీసుకున్నామండి. బియ్యం పిండిని అయితే మొత్తం ఫిల్టర్ చేస్తున్నామండి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఇందులో ఏమన్నా ఉన్నా మనకు ఫిల్టర్ అయిపోతాయండి. ఈ బియ్యం పిండిని మేము ఇంట్లోనే బియ్యం నానబెట్టి కడిగి ఆరబెట్టిన తర్వాత గిన్నె ఆడిచ్చామండి. అందుకని చెప్పేసి ఏమన్నా ఉంటాయని ఫిల్టర్ చేస్తూ ఉన్నాం ఇలా. ఈ పిండిలో ఇప్పుడు మనం వన్ కప్ శనగపప్పు పిండి వేయాలండి. మనం ఫోర్ కప్స్ బియ్యం పిండికి వన్ కప్ శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం పుట్నాల పప్పు అయితే తీసుకోవాలండి. పుట్నాల పప్పును బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం హాఫ్ కప్ పుట్నాల పొడిని అయితే ఇందులోకి వేసుకోవాలండి. పిండిలన్నింటినీ వేసిన తర్వాత మనం హ్యాండ్స్తో బాగా మిక్స్ చేయాలండి, మొత్తం కలిసిపోయేలాగా. ఇప్పుడు ఈ పిండిలోకి మనం టూ టేబుల్ స్పూన్ వామ్ అయితే తీసుకోవాలండి. వామ్ని మొత్తం లైట్గా హ్యాండ్స్తో క్రష్ చేసి వేసుకోండి. లేదు అంటే మీరు వామ్ పొడి కూడా తీసుకోవచ్చండి. ఇందులోకి అలాగే టూ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా తీసుకొని ఇలాగే హ్యాండ్స్తో క్రష్ చేసి వేసుకోవాలండి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే టూ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకోండి. మీరు తగినంత వేసి చూసుకొని వేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నింటిని వేసిన తర్వాత పిండిలో కలిసిపోయేలాగా వీటన్నిటిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి ఆయిల్ని బాగా హీట్ చేసి మనం ఈ కలిపి పెట్టి అన్నీ కలిపి ఉంచుకున్న ఈ పిండిలో అయితే వేసుకోవాలండి. ఇలా వేడి వేడి ఆయిల్ వేస్తే మనకు మురుకులు చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. ఆయిల్ మొత్తం ఈ పిండిలో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. పిండిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మొత్తం సాఫ్ట్గా అయితే తడిపి ఉంచుకోవాలండి. పిండి అనేది మనకి ఇలా సాఫ్ట్గా ఉండాలండి.
ఇప్పుడు మనం మురుకులు వేసే గొట్టాన్ని తీసుకోవాలండి. ఈ మురుకులు వేసే గొట్టంలో మనకు చాలా టైప్స్ ఆఫ్ బిళ్ళలు అయితే ఉంటాయండి. స్టార్స్ చాలా డిఫరెన్స్ అయితే ఉంటాయి. మనకు కావాల్సిన బిళ్ళలు అయితే తీసుకొని దీ అందులో పిండి ఫుల్గా మొత్తం ఫిల్ చేసుకోవాలండి. పిండి మనకు చాలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా పిండి సాఫ్ట్గా ఉంటే మనకు మురుకులు వేసే టైంలో చాలా ఈజీగా వేయడానికి వస్తాయండి. ఇక్కడ నేను ముందుగానే ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం మురుకులు వేయాలండి. చూడండి, మనకైతే చాలా ఈజీగా వేయడానికైతే మురుకులు వస్తున్నాయి పిండి సాఫ్ట్గా ఉన్నందువలన. మురుకులు వేసిన తర్వాత అలాగే ఉంచండి. టర్న్ ఓవర్ చేస్తూ టూ సైడ్స్ బాగా ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. మనం ఫ్రై అయిన తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి, మనకు మురుకులు అనేటివి క్రిస్పీగా ఉంచాయా లేదా ఇంకా ఫ్రై అయ్యలేదా అని చూసి మరొకసారి ఇలా ఫ్రై చేసుకోవాలండి. కరకరలాడే మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. మీరు ఈ ప్రాసెస్లో చేయండి, మీకు చాలా క్రిస్పీగా మురుకులు అయితే వస్తాయండి. sankranthi festival అయితే వస్తుందండి. కంపల్సరీగా మనం అందరం అయితే సంక్రాంతి ఫెస్టివల్కి అయితే ఈ మురుకులు అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. అందుకని చెప్పేసి మీ అందరి కోసం నేనైతే ఈ వీడియో ముందుగానే షేర్ చేస్తున్నానండి. ఈ సంక్రాంతికి మీరందరూ ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.